హరే కృష్ణ. రేపు పౌర్ణమి, మార్గశిర పౌర్ణమి, దత్తాత్రేయ జయంతి అని మనందరికీ తెలుసు. దత్త జయంతి అంటే మనకి దత్త యొక్క పుణ్యక్షేత్రాలు గాణగాపురం, కురువపురం, పిఠాపురం, మహారాష్ట్ర వైపు ఎక్కువగా దత్త ఆరాధన విశేషంగా చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా మనకి ఎన్నో ప్రముఖమైనటువంటి దత్తాత్రేయ యొక్క ఆలయాలు ఉన్నాయి. అటువంటి చోట విశేషంగా పూజలు అవి జరుగుతూ ఉంటాయి. ఎవరికైతే గురుబలం తక్కువగా ఉంటుందో దత్తాత్రేయుని ఆరాధిస్తారు. అటువంటి వారికి రేపు విశేషమైనటువంటి పూజా క్రతువులన్నీ చేస్తే గనక స్వామి యొక్క కృపా కటాక్షాలు విశేషంగా లభిస్తాయి. ఈ జయంతి రోజు స్వామివారికి దత్తభిక్ష సమర్పించడం, మనం భిక్షను స్వీకరించడం, అన్నార్తులకు అభాగ్యులకు ప్రసాదాన్ని సమర్పించడం ఇవన్నీ కూడా చేయొచ్చు. వాటి వల్ల స్వామి యొక్క కటాక్షాన్ని మనం శీఘ్రంగా పొందగలుగుతాం అన్నమాట. మనం దత్త యొక్క కృప పొందాలి అంటే ముందు పూర్తిగా స్వామికి మనం దత్తం అవ్వాలన్నమాట. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని ఎవరైతే స్వామిని పిలుస్తారో వారికి దత్తకృప ఖచ్చితంగా కలిగి తీరుతుంది.